అర్జెంటీనాలో గూగుల్ స్ట్రీట్ వ్యూ వాహనం తీసిన నగ్న చిత్రాన్ని ఆన్లైన్లో పెట్టడంతో బాధితుడు పరువు నష్టం దావా వేశాడు. విచారణ జరిపిన కోర్టు గూగుల్ సంస్థ బాధితుడికి పది పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పదిహేడులో బ్రగాడో అనే పోలీస్ అధికారి ఇంటి పెరట్లో నగ్నంగా సన్ బేతింగ్ చేస్తుండగా గూగుల్ స్ట్రీట్ వ్యూ వాహనం ఫోటోలు తీసింది. ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పరువు నష్టం జరిగిందని ఆయన కోర్టును ఆశ్రయించాడు. డిజిటల్ యుగంలో వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన హక్కులు ఎంత కీలకమో ఈ ఉదంతం తెలియజేస్తోంది. రెండు వేల పదిహేడులో అర్జెంటీనాకు చెందిన పోలీస్ అధికారి బ్రగాడో తన ఇంటి పెరట్లో సన్ బేదింగ్ చేస్తున్నాడు. ఆ సమయంలో ఆయన నగ్నంగా ఉండగా గూగుల్ స్ట్రీట్ వ్యూ సర్వే వాహనం ఫోటోలు తీసుకుంటూ వెళ్తోంది. వీధుల్లో ఫోటోలు మాత్రమే తీసినప్పటికీ అతడు పెరట్లో ఉండగా ఫోటోల్లో పడ్డాడు. ఆ విషయం గుర్తించని సిబ్బంది ఆ నగ్న చిత్రాన్ని గూగుల్ స్ట్రీట్ వ్యూలో పోస్ట్ చేశారు. అయితే ఆ ఫోటోలో అతడు మాత్రమే కాకుండా అతడి ఇంటి నంబర్, వీధి పేరు కూడా స్పష్టంగా కనిపించాయి. దాంతో అది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అలాగే టీవీ ఛానళ్లలోనూ ప్రముఖంగా వార్తలొచ్చాయి. అలా బ్రూడో ఫోటో దేశవ్యాప్తంగా తెగ వైరల్ అయిపోయింది. తన గోప్యత, వ్యక్తిగత ప్రతిష్ట తీవ్రంగా దెబ్బతిన్నాయని బ్రూడో గూగుల్పై న్యాయ పోరాటం ప్రారంభించాడు. ముఖ్యంగా తన అనుమతి లేకుండా తను నగ్నంగా ఉన్న చిత్రాన్ని బహిరంగంగా ప్రచురించడం ద్వారా గూగుల్ తన గోప్యతకు భంగం కలిగించిందని వాదించాడు. కేసును విచారించిన న్యాయస్థానం అతనికి అనుకూలంగా తీర్పు చెప్పింది. గూగుల్ గోప్యత ప్రమాణాలను పాటించడంలో విఫలమైందని నిర్ధారించి అతని ప్రైవసీ హక్కును ఉల్లంఘించినందుకు నష్టపరిహారంగా భారీ మొత్తాన్ని చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. గూగుల్ సంస్థ అతడికి పన్నెండు వేల ఐదు వందల డాలర్లను ఇవ్వాలని తీర్పునిచ్చింది.